సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జహీరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో విశిష్ట సంపర్క అభియాన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ గవర్నర్ తమిళ సై సౌందర్ రాజన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముందు ఆమె సంగారెడ్డిలోని వైకుంఠపురం వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆమెకి ఘన స్వాగతం పలికారు. ఈ సమావేశంలో మాజీ గవర్నర్ తమిళ సై మాట్లాడుతూ కేవలం కుటుంబ సభ్యులను చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశంలో ఉన్న 150 కోట్ల ప్రజలను కుటుంబ సభ్యులుగా చూసుకునేది మోది పార్టీ. రాహుల్ గాంధీ కుటుంబం దేశానికి చేసింది ఏమీ లేదు, అసలు ఆయనకు ఓట్లు అడిగే హక్కు లేదు. 70 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉన్న అభివృద్ధి చేసింది శూన్యం. అభివృద్ధి కేవలం మోదీతోనే సాధ్యమందుకే దేశ ప్రజలు మోదీని కోరుకుంటున్నారు. చాలా మంది మీరు గవర్నర్ పదవికి ఎందుకు వదిలారు అడిగిన వారికి ఒక్కటే చెబుతున్న ప్రజలతో ఉండటానికి, ప్రజల కోసం పనిచేయడానికి ప్రత్యక్షంగా ప్రజలతో ఉండాలని, అంతేకాక తెలంగాణ ప్రజలు అందరూ నన్ను సోదరిగా స్వీకరించారు. ఆ ప్రేమ కోసం గవర్నర్ పదవిని సైతం వదిలేశాను. కాంగ్రెస్ బీజేపీ మధ్యే పోటీ, బీఆర్ఎస్ అస్సలు పోటీ కాదు. మీరు ఏ పార్టీకి ఓటు వేసిన గెలిచేది మోదీనే అని అన్నారు.
లక్ష్మీ మయ్యా కీ జై. ఆభరణం వందే జగదాభరణం మునిం ద్రావిడ భాషయా.
ఇలలో పూల రథం.
రాజన్ గారికి వేదిక మీదకి ఆహ్వానిస్తూ జిల్లా అధ్యక్షురాలు గోదావరి వెంకటరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆలయ భాస్కర్ గారు కృష్ణ సంపర్క అభియాన్
భరతమాత పూత చరిత భరత.
భూమి కల్పవల్లి భరతదాత్రి అందుకొనవిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ ఓ మాతృశ్రీ కలవమ్మా శక్తులు కలవమ్మా నీ వడిలో సర్వశక్తులు హంపి శిల్పకళలతో రాణించడి ఓ.
కొనగలగాలి, మన చుట్టుపక్కల ఉన్న వారిని మనం ఎలా ప్రతిస్పందింపజేయగలగాలి, వారు నిర్ణయం తీసుకోవడంలో మనలాంటి విఘ్నులు, మీలాంటి మేధావులు గొప్ప నిర్ణయాత్మక పాత్రను పోషించగలుగుతారని ఒక భావనతోని మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. డాక్టర్ రాజు గౌడ్ గారు, వాసు గారు, ఇప్పుడు విశిష్ట సంపర్క అభియాన్ అదే భాస్కర్ గారు వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. జిల్లాకు సంబంధించినటువంటి విశిష్ట వ్యక్తులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి వచ్చేసినందుకు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం తరపు నుంచి గౌరవ డాక్టర్ తమిళ సై సుందర్ గారికి, అలాగే వచ్చిన విశిష్ట వ్యక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే
డాక్టర్లకు, లాయర్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ కూడా అందరికీ అవకాశం వస్తాయి. తొందర అడగండి మేడం, ఒక 5-10 నిమిషాలు.
మన దేశ భవిష్యత్తు ఎలా ఉండాలి అనే దాని మీద ప్రజాస్వామిక ఈ దేశంలో మే 13న పోలింగ్ ఉన్నది. దానికి సంబంధించి సమాజంలో పేరుగాంచిన వ్యక్తులు, మేధావులు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశానికి ఎవరు పరిపాలిస్తే బాగుంటుందో అని, ఎందుకంటే మేధావులు మౌనంగా ఉంటే సమాజానికి ప్రమాదకరం. కాబట్టి విశిష్ట వ్యక్తులు ఒక నిర్ణయానికి వస్తే అది ఎంతో మందికి దారి చూపెడుతుంది. అందులో భాగంగా మనం ఒక విశిష్ట వ్యక్తుల సమావేశాన్ని ఏర్పాటు చేద్దాం. ఈ దేశ భవిష్యత్తుకై మీరందరూ చర్చించి ఒక సముచితమైన నిర్ణయం తీసుకుంటారని నరేంద్ర మోడీ గారిని మరొకసారి గెలిపించి, అంటే ఈసారి మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత 1000 ఏళ్లకు భారతదేశ చరిత్రను ఎలా ఉండాలో దానికి గట్టి పునాది వేస్తానని మోడీ గారు మనకైతే చెప్పారో దానికి అనుగుణంగా మనం మోడీ గారికి మద్దతు ఇవ్వాలని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారి పరిపాలనలో ఏ విధంగా ఉందో, ఎంత సురక్షితంగా ఉందో, ఈరోజు దేశ విదేశాలు కూడా మన భారతదేశం వైపు చూస్తున్నారంటే ఆ యొక్క ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మన దేశం సురక్షితంగా ఉండాలన్నా, మన దేశం బాగుపడాలన్నా మూడోసారి కూడా ఢిల్లీలో ఎవరున్నా ఢిల్లీలో నరేంద్ర మోదీ గారు ఉండాలని మరి ఇప్పుడు మేము ఇక్కడి నుంచి వేదిక మీద నుంచి చెప్పినాక నిర్ణయించబడుతుందని మేము చెప్పట్లేదు. ఆల్రెడీ ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు మోదీకి సైతం ఓటేయడానికి సిద్ధం అని చెప్పి. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ మన రాష్ట్రాన్ని గుర్తించి కాదు, మరి దేశ భవిష్యత్తును గుర్తించుకొని దేశానికి జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ కాబట్టి అందరూ కూడా నిర్ణయించుకున్నారు. మరి అందరు నిర్ణయించుకున్నారంటే ఎందుకు అని అంటే అందులో కూడా బలమైనటువంటి కారణం ఉంది కాబట్టి. గత 60 సంవత్సరాలు పరిపాలించినటువంటి పరిపాలన కావచ్చు, దేశ భవిష్యత్తు కావచ్చు, దేశ అభివృద్ధి కావచ్చు, మరి ఇప్పుడు 10 సంవత్సరాలలో జరిగినటువంటి అభివృద్ధి కావచ్చు, చూసి ఈరోజు ప్రజలు రేపటి భవిష్యత్తు బాగుండాలి, రేపటి మన భారతదేశ అభివృద్ధి బాగుండాలి, మరి ప్రజలు బాగుండాలి అంటే తప్పకుండా మోదీ గారు ఉండాలని. ఎందుకంటే గతంలో కరోనా వచ్చినప్పుడు మరి అన్ని దేశాల ప్రజలు అనుకున్నారు, అన్ని దేశాల గవర్నమెంట్ అనుకుంది, భారతదేశంలో జనాభా ఎక్కువ, బీద దేశం, మరి కిక్కిసలాడుతున్నటువంటి జనాభా ఉంది, అక్కడ కరోనా వస్తే భారతదేశంలో ప్రజలు కుప్పలు కుప్పలుగా రాలిపోతారు, చనిపోతారని చెప్పి చెప్పుకున్నటువంటి దేశాలను కూడా మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఉన్నటువంటి, అంటే ఈ రోజు ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు అయితే 2 టీకాలు వేసుకొని ప్రాణాలు కాపాడుకుంటారు. మరి లేని వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా అని చెప్పి ఆలోచిస్తుంటే మరి నరేంద్ర మోదీ గారు మరి ఈ రోజు ప్రతి బీదవారికి కూడా 2 టీకాలు ఇచ్చి ప్రాణాన్ని కాపాడి మన భారతదేశాన్ని కాపాడినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారు. ఒక మన దేశాన్నే కాదు, ఏదైతే 4 దేశాలు మన దేశం గురించి మాట్లాడుకున్నాయో ఆ దేశాలకు కూడా మరి కరోనా టీకా అందించి వారి ప్రాణాలను కూడా కాపాడినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారిది. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక కరోనానే కాదు, ఒక త్రిపురేషన్ తోటి మొట్టమొదటిగా ప్రతి ఇంటికి ఒక టాయిలెట్ ఉండాలనే ఒక ఆలోచన విధానంతో ఈ రోజు మహిళల గౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఈ విధంగా మరి బేటీ బచావో బేటీ పడావో, మరి ఈ రోజు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి కుటుంబంలో ప్రతి తల్లిదండ్రులు ఏం చేస్తుందంటే మగపిల్లగాన్ని చదివిద్దాం, ఆడపిల్లకి చదువు ఎందుకు, నేను చదివించలేను, నాకు ఆ స్తోమత లేదు అనుకున్న వారందరినీ కూడా ఈ రోజు చదివించే విధంగా బేటీ పడావో బేటీ బచావో బేటీ పడావో అనే నినాదంతో ఈరోజు అందరికీ కూడా మరి ఈ రోజు పెద్దపీట వేసినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారి. మీరందరూ కూడా ఇవి ఆలోచించుకొని రేపు మన తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఎట్లయినా నరేంద్ర మోదీ గారు మరి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, 400 బార్ మోదీ సర్కార్ అనేది ఈరోజు ప్రజలందరికీ తెలుసు, అందరిలో ఉంది. కాబట్టి తప్పకుండా మోదీ గారు మాత్రం 100కు 100% కాదు, 100కు 1000% నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు అనేది నిజం. మరి అందులో వారిని గెలిపిస్తారని, గెలిపించాలని కోరుకుంటూ, గెలిస్తే గెలిపిస్తే మనకు రథసారథిగా ఇక్కడ జహీరాబాద్ పార్లమెంట్ నుంచి బీబీ పాటిల్ గారు కేంద్రంలోకి వెళ్ళి మరి అక్కడ కూర్చొని మనకు కావాల్సినటువంటి అభివృద్ధిని ఇంకా కూడా సాధించడానికి, మరి అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి.
Rajagopal district official spokesperson గారికి, కాశీనివాసు లిటిల్ లేట్ అయింది, క్షమించండి. First of all, I'm not the governor no. ఈ స్పెషల్ చైర్ వద్దు నాకు. స్పెషల్ చైర్ తెలంగాణ ప్రజలందరూ మనమే నాకు స్పెషల్ చైర్. నేను ఇప్పుడు ఆర్డినరీ కార్యకర్త. శ్రీ బిబి పాటిల్ గారు Zaheerabad parliament constituency a grand success. కాంగ్రెస్కు ఓటు వేసినా ఎవరు ప్రధాని? బీఆర్ఎస్కు ఓటు వేసినా ఎవరు ప్రధాని? బీజేపీకి ఓటు వేసినా ఎవరు ప్రధాని? స్ట్రాంగ్ లీడర్ మోడీ ప్రధాని. So we have to vote for Modiji. The country should be, as said by Godavari Garu, the country should be safe, country should be protected. We should have a strong leader. Opposition unable to find the prime minister. Even for constituency like Amethi and Raebareli, Till last minute. So even for the constituency, they were winning for quite a long time. If they are unable to decide the candidate till last time, last minute, how will they will decide the Prime Minister? Prime Minister means it is only our Prime Minister is our Honorable Narendra Modi ji. In Kerala, Rahul Gandhi was contesting from Wayanad. And now he is not confident, so he is contesting from Raebareli. Why means he thinks that Pinarayi, Rahul Gandhi and all are in the India alliance only. But definitely Rahul Gandhi no, Pinarayi will work for defeat of Rahul Gandhi, even though they are all in India alliance. So this is the fate of India alliance. Each one will pull the leg of other person. And another thing, most of the chief ministers are in jail. They have to get bail to come even for vote. So that is the fate of India alliance. But our alliance, definitely we are moving forward. Our country is moving forward. And definitely not only the people from our country, the people from foreign countries also say who should be your prime minister, the prime minister whom you like most. Even the foreign country people are telling, we like Narendra Modi Garu as the best prime minister. The other countries are friendly with our Honorable Prime Minister, and Prime Minister is friendly with other countries also. But we have to see two chief ministers are in jail in the India Alliance. In Tamil Nadu, one of the minister is in the jail without any portfolio. No portfolio. So one press person asked me, a minister is inside the jail without portfolio. I told jail is the portfolio for him now. So for chief ministers also the same condition in India Alliance. So they are disintegrated. But they want to set a false narrative, and over that they want to make their propaganda. For example, the SC, ST backward reservation. Our Honorable Prime Minister has told, my life is for SC, ST and backward class people. But they created a fake video and spread it saying that if BJP come to power, they will abolish the reservation. I have to tell, Our honorable president is a honorable ST leader. When she was announced as the president candidate, did you honor her? Did the Congress or the BRS or the other parties, did they honor her? They had a candidate opposing her. Then what right you have talk about ST? And even SC, our brothers and sisters. Mudra loan, I know because I was in administration. I was governor of Telangana and I was LG of Puducherry. I was in direct administration. If Mudra loans were provided to the people, if 10 people are provided Mudra loan, one should be definitely SC, one should be definitely ST, one should be definitely minority, and one should be definitely a woman. So such a grand mind our Honorable Prime Minister has. Each and everyone should be benefited. It is inclusive growth, not exclusive growth. And another propaganda they are telling, he is against minorities. As a woman, I am very proud because as patients, I have seen so many Islamic sisters coming and crying because of mutalaq, triple talaq. Our life is spoiled. But our Honorable Prime Minister protect the minority women also. So why I am telling wantedly, because they cannot propagate their achievements. They cannot propagate their goodness because nothing achievement there. Congress ruled this country for more than 50 years. DMK and other parties were in the alliance for quite a long time. But what did they do? 25 in 1971, I think, Indira Gandhi told Garibi Hatao will chase away the poverty. But it is our Honorable Prime Minister's effort, 25 crore poverty. This is a great achievement. And Godavari Garu was telling about Corona. As a doctor, I am telling, but for Narendra Modi ji Garu, because our Honorable Prime Minister was the Prime Minister at that time, crores and crores of lives has been saved in India, which was not possible in others from London. Doctors, they used to call. People are dying in groups, groups. Lancet, one of the medical journals, it predicted, because this is the meeting for doctors, engineers, and all the well-educated and intellectual people. They know.
Lancet predicted more than 45 lakh deaths will be in India because India is a crowded place. India has diversity in language, heritage, everything. So definitely there will be more deaths in India. But because of our Honorable Prime Minister's efforts, vaccination was invented within 11 months from the onset of the corona. Nowhere in the world, only in the developing country of India, we invented the vaccine and we gave to crores and crores of people and we exported it to 150 countries, even the developed countries we exported. So now the people are safe. Then the opponents are not able to tolerate that. So now they are propagating that Covishield will have some clotting. I took Covishield. I am standing here in front of you. In Puducherry government hospital, I went and took the Covishield. In Telangana, when all the other Girijana brothers and sisters, tribal population was hesitant to take vaccination, I went to a hamlet, tribal hamlet, I sat with them and I took my second dose along with the tribal population. That was also Covishield only, because at that time in Pondicherry, Covishield was only available. Even though Covaxin is our Hyderabad product, but Pondicherry it was, Puducherry it was available only Covishield. I took it and more than 14 lakh doses has been given in Puducherry. No untoward effect. Very rarely some side effect will come. For example, if you give a B12 injection also, some anaphylactic reaction will come. So with that report, they are telling, and Akhilesh Yadav, I saw in one of the press, people who took Covishield should not vote for Modi ji, I believe. The people who took all vaccinations definitely will vote for Modi ji because they are protected, we are without mask and we are crowded because of our Honorable Modi ji's proactive measures. You won't believe, I was in administration in Puducherry, 11 o'clock he will call. All people are safe, all things are okay. And when we say we want oxygen, we want oxygenators, immediately he provided that. And I also thank our people of Telangana and Remdesivir. They provided for Telangana and they donated for Puducherry also. So why I am telling, the country is very safe in the hands of our Honorable Prime Minister.
The country is protected because of our Honorable Prime Minister. But Prime Minister is telling, I give guarantee to all the 140 crore of the people. Telangana's guarantee is also with our Honorable Prime Minister, because more MPs, BJP MPs should go from Telangana. చాలా మంది ఎంపీలు తెలంగాణ వెళ్ళాలి, గెలవాలి. చాలా కేంద్ర మినిస్టర్స్ రావాలి తెలంగాణకు. Then only, <laughs> thank you, thank you, thank you. <laughs> So we have to vote for only lotus, lotus, lotus. కమలపు గుర్తుపెట్టు. Why I am telling, unless we are not safe. Tamarapu, it's Rama. I thank the organizers for taking me to Balaji temple. In Tamil Kambaramayanam is there. It says, Rama's face is like painted lotus. Why painted lotus means, natural lotus may droop, but painted lotus, Rama will be always fresh, smiling. So to have the Rama Rajya, we have to vote on lotus. Rama Rajya, Rama Rajya, all should be happy. Viksit Bharat, as a governor, I attended Viksit Bharat. At least one house will be a beneficiary of our Honorable Prime Minister's scheme. As a doctor, I know, for few hundreds, people were dying. But because of Ayushman Bharat, 5 lakh has been given to each and every family so that their lives has been saved. Particularly when I became the governor, the state government did not accept Ayushman Bharat. They had Arogyashri. At that time, I had a talk with the chief minister and I told how this Ayushman Bharat is so beneficiary, and I compelled the state government to get included in the Ayushman Bharat, and it was done. Why I am telling, our Honorable Prime Minister is taking care of everyone. Even cesareans are included in the Ayushman Bharat scheme. So the country is protected, and our womenhood should say everyone, 10 crore to all our sisters. When it was introduced, Honorable Prime Minister said, when they cook in the ordinary fire, they inhale the smoke and it is equal to smoking 400 cigarettes. So all our sisters were getting lung cancer, asthma, COPD, everything they were getting. So our Honorable Prime Minister said our sisters should breathe freely.
Our sisters should be very hale and healthy. Their face should be like lotus, blooming like lotus. So I am giving this Ujjwala scheme. Who will think about that? Did Congress think about such schemes when they were ruling? No. They were thinking about only their family. For Modi ji, the whole country is the family. 140 crore people are the family. But for Congress, Sonia Gandhi will go, even for nomination, Priyanka Gandhi, then her husband, then her children, then Rahul Gandhi will go. And they are not able to rule the country. Somebody is questioning, oh, Congress will lead. They were unable to contest even maximum number of seats. Leave that. In Gujarat, one of the Congress candidate ran away, saying that give it to BJP candidate because even if the elections are conducted also, we will be defeated. In Madhya Pradesh also, one of the candidate told, no, no, we will be defeated. And even in Amethi, why Rahul Gandhi did not go and contest? Because 3 consecutive times he was the MP and the National Health Index was lowest in Amethi, and Smriti Irani did well in the 5 years, and Rahul Gandhi very well know he will be defeated by the iron leader from the BJP. So he ran away to Raebareli. Another thing you saw in the media, Raebareli people told, why are you coming here? Go away. So before voting itself, we know the result. This is the one candidate, even the simplest candidate has good reception in some of the constituencies. Rahul Gandhi, the people, why are you coming to Raebareli? You go away. So they think the land is for their family. But our Honorable Prime Minister has dedicated his life for the country, particularly Telangana people. The previous government was fighting with our Honorable Prime Minister, and because of that we were unable to get good schemes. But in spite of that, our Honorable Prime Minister repeatedly came to Telangana and dedicated so many central schemes. Vande Bharat train. When I was studying in Canada, I used to think, oh, we have to have train like this. But Vande Bharat train, so many advancements we have got. So I am really very happy to attend this program, and I wish Shri B.B. Patil ji all success from the Zaheerabad constituency. And I'm really very happy to attend this program. And I know you are all influencers. It is not this hall meeting. You can influence more than each person can influence 100 to 1000 votes, I know. So it is a grand conference because you represent 100 to 1000 people and you can influence them, because influencing for good thing only. We have to. Everyone was asking me, why you left the governorship?
I told I want to be with the people. I want to be with the people. I want to move with the people. And I want to be nearer and dearer to the people. If I would have been the governor, I wouldn't be able to come to you, sit like this, and with all you meet you all. So I'm really very happy, and I want Telangana people to be prosperous, Telangana people to be happy, Telangana people should be in the development path. For that, as I said, more BJP MPs should be successful from Telangana and more central ministers from Telangana, so that more schemes come to Telangana. And really, I love the people of Telangana. Telangana ప్రజలందరూ నన్ను సోదరిగా స్వీకరించారు. నేను for that I'm really very happy. They are, even when I go there, even temple, everywhere, they greet me like anything. I am so much moved by the love and affection of the Telangana people, and I am really happy that I came away from the governorship, because otherwise I cannot feel the love and affection of the people directly. So I am really very happy. Sorry again for little late arrival, but we had some program discussions. I was unable to leave Hyderabad little earlier, but I'm happy that I could make it possible to meet you all. Wish you all success. Again, I'm asking, Congress కు ఓటు వేసినా ఎవరు ప్రధాని? ఎవరికి ఓటు వేసినాక మోడీజీ ప్రధాని. Modiji is going to be success. బీజేపీకి ఓటు వేసినా డెఫినెట్లీ మోడీజీ ప్రధాని. Thank you so much.